Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, Mudragada Padmanabham Y C P పార్టీలో జాయిన్ అవబోతున్నారనేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వైసీపీలో జాయిన్ అయితే ఎలా ఉండబోతుంది సినారియో? ఎందుకంటే గోదావరి జిల్లాలో janasena ప్రభావం, కొంత కాపు కులం ప్ర- ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఈయన కూడా అదే సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, కాపు కుల నాయకుడు కాబట్టి ఎలా ఉండబోతుంది వైసీపీకి వైసీపీలో జాయిన్ అయితే?
ముద్రగడ పద్మనాభం ఒక రకంగా చెప్పాలంటే ఏ రియల్ హీరో. ప్రభుత్వాన్ని మెడలు వంచాలన్నా, ప్రభుత్వాన్ని దించాలన్నా, ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా ఒక కీ రోల్ పోషించేటువంటి కాపు నియోజకవర్గంలో బలమైనటువంటి ఫ్యామిలీ ముద్రగడ ఫ్యామిలీ. వారికి సమాంతరంగా చూస్తే తోట తోట త్రిమూర్తులు, తోట సర్వారాయుడు, తోట గోపాలకృష్ణ, తోట సుబ్బారాయుడు. ఎస్ బీసీ వర్గంలో ముద్రగడ పద్మనాభానికి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో సాలిడ్ ఆయన పేరు చెబితే ఐదు వేల నుంచి ఏడు వేల ఓటు బ్యాంకు ఉంటుందండి ఒక నియోజకవర్గంలో. అంతటి కాపు నియోజకవర్గంలో బలమైన క్యాండిడేట్. ఈ రోజున బీసీ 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 అనేటువంటి ఈ బీసీ పునాదులపై నిలబడి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu నాయుడు యొక్క బీసీ పైప్ లైన్ని ఒక చిన్న బీసీ మంత్రంతో, బీసీలంటే ప్రభుత్వానికి బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు అని ఒక గుండు పిన్నుతో చిన్న సూదితో బీసీ పైప్ లైన్ని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి అటు ఉత్తరాంధ్ర వరకు ఉన్నటువంటి బీసీ పైప్ లైన్ని బెజ్జాలు కొట్టి డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ చేశాడు. అంటే ఏడైందో డ్రిప్ ఇరిగేషన్ అంటే మన chandrababu నాయుడు గారు అనంతపురంలో ఆయన గనులు పెట్టాడు.
ఎస్, ఐడియా ఉంది.
ఈయన గనులు పెట్టక్కర్లా, చిన్న గుండు పిన్నుతో ఆ బీసీ పైప్ లైన్కి అలా బెజ్జాలు కొట్టుకుంటూ డ్రిప్ ఇరిగేషన్ చేసుకుంటూ బీసీ నా బీసీలు నా ఎస్టీలు నా అని చెప్పుకుంటూ చేసినటువంటి jagan mohan reddy యొక్క బీసీ మంత్రానికి ఈస్ట్ వెస్ట్ ఉత్తరాంధ్ర సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంది. మరి తుని సంఘటన జరిగినప్పుడు అదే తెలుగుదేశం పార్టీ ముద్రగడ పద్మనాభాన్ని ఇంట్లో బంధించి పెళ్ళాలని తిట్టి కొడుకుల్ని కొట్టి అసభ్యకరంగా ట్రోల్ చేసి అసలు ఒక రకం చెప్పాలంటే నరకయాతన పెట్టినప్పుడు మరి సో కాల్డ్ బీసీ అన్న పవన్ కళ్యాణ్ ఒక్కరోజన్నా పరామర్శించారా? నీ వర్గానికి నీ కులం వారికి నీవు విమర్శించి అప్పుడు నువ్వు సహకరించని కూడా నీకు బీసీ ఓటు ఎలా ఇస్తుంది అనుకుంటున్నారు? వేయదు. ఇక్కడ ఉత్తరాంధ్రకు మేము బీసీకి మేము పెద్దపీట వేసామని ఎప్పుడు టీడీపీ చెప్పుకుంటుందండి.
రాష్ట్ర అధ్యక్ష పదవి
అంటే పబ్లిక్ వీళ్ళ కంటికి ఎలా కనపడుతున్నారండి? భోగాని ఛానల్లో చెప్పినట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఉత్తరాంధ్రలో ఏ క్యాస్ట్ ఎక్కువ ఉంది? బీసీఏగా. నువ్వు ఎవరికి ఇచ్చావు బీసీ? కళా వెంకట్రావు, ఎర్రన్నాయుడు, ఎర్రన్నాయుడు తమ్ముడు అచ్చెన్నాయుడు, ఎర్రన్నాయుడు కొడుకు రామ్మూర్తి రామ్మోహన్ నాయుడు.
లక్ష్మీనాయుడు, రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు.
వీళ్ళకై కొత్త వాళ్ళకి ఇచ్చావు ఏమన్నా? బీసీ లీలానా? ఇంకెవరు బీసీలు లేరా? కాబట్టి ఏంటంటే మనకు సామె పూర్వంలో సామెత ఉంది, అరే పంచపాండవులు అంటే ఎంతమంది అన్నట. పంచపాండవులు నాకు తెలియదా, మంచం కొళలో నలుగురు కాదా ఆయన మూడేళ్ళు చూపించి రెండేసి కింద ఒకటేస్తాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఒక అపక్రమ భిన్నం లాంటిది. అపక్రమ భిన్నం అంటే ఫోర్ బై వన్, నలుగురుని కొట్టి ఒక్కడే తినేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీ. అదే ప్ర వైసీపీ ప్రభుత్వం సక్రమ భిన్నం వన్ బై ఫోర్, ఒకడిని కొట్టి నలుగురికి పంచుతారు. కాబట్టి ఇక్కడ ముద్రగడ పద్మనాభం అనేటువంటి వాడు డిసైడ్ ఫ్యాక్టర్ అన్నటువంటి క్యాండిడేట్,
ఆ జిల్లాలో కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్
డిసైడ్ ఫ్యాక్టర్. నేను గతంలో ఒక ఇంటర్వ్యూ ఒక ఛానల్ ఇంటర్వ్యూకి ఇచ్చాను. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా వారికి యాంటీగా ముద్రగడ పద్మనాభం పెడితే చాలు, ప్రశాంతంగా నడిచిపోద్ది. ఆయన పిఠాపురం అంటున్నారు. అంటే చూడండి, ఇక్కడ ఒక వ్యూహాత్మకమైనటువంటి టీడీపీ మైండ్ గేమ్ ఏంటంటే, పిఠాపురం అయితే పవన్ కళ్యాణ్కి టైట్ ఇస్తాడు, గాజువాక టైట్ ఇస్తాడు, భీమవరం టైట్. మరి రెండు వేల పంతొమ్మిదిలో గాజువాకలో కానీ భీమవరంలో కానీ వీళ్ళు ఓడిపోవడానికి ప్రధానంగా కక్ష పెట్టింది ఎవరండి? టీడీపీ కాదా?
టీడీపీ బలమైన అభ్యర్థులు
అసలు బీసీ గాజువాకలో వైసీపీ గెలవడం ఏంటి అసలు?
పల్లా శ్రీనివాస్
అంటే వైసీపీకి ఓటు ఎవరు వేశారంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ క్యాడర్ వేశారు.
టీడీపీ కంట్రా చేశారు ఓటు. కాబట్టి ఏంటంటే ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి రేపటి ప్రజాప్రభుత్వంలో పూర్తి స్థాయిలో కీ రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఆయన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే సాధ్యమైనంత వరకు తనకున్న హామీలని
ఫుల్ఫై చేస్తే ఓకే,
ఫుల్ ఫ్లై చేయడానికి సిద్ధంగా ఉండాలి ఏ ప్రభుత్వమైనా, లేకపోతే మళ్ళీ ప్రభుత్వంలో వచ్చి మళ్ళీ తిరుగుబాటు ఉంటుంది.
తిరుగుబాటు.
సో కాబట్టి కొంత ఆయన్ని జాగ్రత్తగా డీల్ చేసుకుని కనుక రాగలిగితే తప్పనిసరిగా ముద్రగడ ఫ్యామిలీ, తోట ఫ్యామిలీ మొత్తం టోటల్గా వైసీపీ అనుకూలం ఉంది. అయితే ఇక్కడ ఊహాత్మకంగా కాకినాడ అర్బను, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఎంత కాదనుకున్నా జనసేనకు పట్టుంది.
ఓకే,
అక్కడ పల్లెకారులు, రెల్లి, కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. ఆ నాలుగు నియోజకవర్గాల్లో బలమైనటువంటి స్థానాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అక్కడ కూడా నాకు తెలిసి ఒకటి ఇంత ఎందుకంటే సోది మనం చెప్పుకోని అవసరం అండి. పవన్ కళ్యాణ్ ఓడించడానికి టీడీపీ కంకణం కట్టుకుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తిరుపతి పొమ్మంటున్నారు, అక్కడైతే నీకు బాగా వాపు ఉంటుంది, అక్కడ మెన ఇక్కడ గెలిచాడు పొమ్మంటున్నారు. అల్టిమేట్గా ఏంటి, బీసీ ఓట్లని మంత్రంగా తీసుకుని మేము రేపొద్దున ఏదో చేస్తామనేటువంటి ఒక మాయాజాలంలో ఆరు హామీలు గ్యారంటీలకి కాంగ్రెస్ పార్టీని కాపీ కొట్టుకుని పోయేటువంటి chandrababu నాయుడు గారు బీసీలు మీకు ఎప్పుడు మీకు వెన్నుముకే చూపుతారు, మీ ముడ్డి మీకు చూపిస్తారు. అది ఎవరూ మర్చిపోరండి. తుని సంఘటన మరిచిపోయి ముద్రగడ పద్మనాభాన్ని ఇబ్బంది పెట్టినటువంటి పార్టీ ఆ ప్రాంతంలో గెలిచిందంటే అక్కడ కాపు పౌరుషం లేనట్టు అని చెబుతాను నేను. ఒక రకంగా అండి, కర్రలు ఆ లాటరీలతో పొడిచి మోకాళ్ళ మీద కొట్టి పెళ్ళాన్ని కొట్టి కోడలు తిట్టి ఎంత హింసించారండి పాపం ఆయన్ని, అది మర్చిపోతారు పబ్లిక్. కాబట్టి ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి రేపటి రోజున ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో డిసైడ్ ఫ్యాక్టర్గా ఉండే పరిస్థితి. హరిరామ జోగయ్య అంటున్నాడు కదా నిన్న మొన్న ఒక ఛానల్ కూర్చొని, అరవై డెబ్బై సీట్లు ఏముంది మనం వేస్ట్, ఆయన ఇచ్చేది లేదు, వీళ్ళు తీసుకునేది లేదు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నామినేషన్ చివరి క్షణం వరకు ఇది తేలదు. ఆయన పని ఆయన చేసుకుపోతాడు, ఈయన చూస్తూ ఏడు అనుకుంటూ కూర్చోవడమే, క్రాఫ్ నెట్టుకుంటూ కూర్చోవడం జరిగేది అది. సో కాబట్టి janasena బలపడాలి అంటే టోటల్గా ప్లాన్ బి అనేది కనుక లేకపోతే మాత్రం వీళ్ళు chandrababu గారి మాయలో పడి కొట్టుకుపోయే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ యాభై ఇచ్చే యాభై సీట్లు కూడా టీడీపీ ఓడిపోయే సీట్లు మాత్రం ఇస్తారు తప్ప గెలిచే సీట్లు ఎవరు. ఒకటి ఏ వర్గం అయితే ఒక ప్రధాన వర్గం అధికారం చేపట్టాలనుకుంటుందో తెలుగుదేశం పార్టీలో, ఆ వర్గ నాయకులు ఎవరు జనసేనకి సహకరించినటువంటిది జన నాడి మాకు గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి అంశాలు ఇవి.